bhaddrahalam పట్టణంలోని కెసిఆర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, వెంటనే ఆయా పరిసర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులు చేపట్టి రోగాల బారి నుండి ప్రజలను కాపాడాలని సిపిఎం జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు ఎంపీ నర్సారెడ్డి, నాలుగో వార్డ్ నెంబర్ బండారు శరత్ బాబులు డిమాండ్ చేశారు. మంగళవారం సిపిఎం పదమూడవ వార్డు కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సమస్యలపై సర్వే నిర్వహించి గ్రామపంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావుకి వినతిపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి, బండారు శరత్బాబు మాట్లాడుతూ, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద నిర్మించిన సైడ్ డ్రైనేజీపై కల్వర్టు నిర్మించకపోవడం వల్ల చిన్నపిల్లలు ప్రమాదాలకు గురయ్యే అవకాశముందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా కాలువ పొంగ దోమలు, పందులు సైరవిహారం చేస్తున్నాయని, ఆ ప్రభావంతో కేసీఆర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద అనేక మంది ప్రజలు రోగాల బారిన పడుతున్నారని అన్నారు. కాలనీ మధ్యలో చెట్లు విపరీతంగా పెరిగి అడవిని తలపించే పరిస్థితి నెలకొందని, వెంటనే గ్రామపంచాయతీ అధికారులు కేసీఆర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సమీపంలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని కోరారు. వీధిలైట్లు కూడా వెలగటం లేదని, సాయంత్రమైతే చిమ్మ చీకటి కమ్ముకుని ఇండ్ల నుండి బయటకు రావాలంటేనే భయం భయంగా గడపాల్సిన పరిస్థితి వస్తుందని అన్నారు. పట్టణంలో అనేక చోట్ల సోలార్ లైట్లు వేశారని, పేదలండి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద కూడా సోలార్ లైట్లు వేసి శాశ్వత పరిష్కారం చూపించాలని కోరారు. సిపిఎం ఆధ్వర్యంలో రెండు రోజులపాటు నిర్వహించిన స్థానిక సమస్యల సర్వేలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చాయని, వెంటనే ఈ సమస్యలపై అధికారులు స్పందించకపోతే పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కమిటీ సభ్యులు కుంజా శ్రీనివాస్, సున్నం ప్రవీణ్, గంగరాజు, ఎస్ఎఫ్ఐ నాయకులు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.